ఈ మధ్య కాలంలో ఒక అతను తనని తాను ఆస్ట్రాలజర్గా చెప్పుకుంటూ ఉంటాడు. అది కూడా ఫేమస్ ఆస్ట్రాలజర్గా చెప్పుకుంటూ ఉంటాడు. అతను ఏంటంటే
భయ మీరు భయం అని చెప్పినప్పుడు మీరు కూడా భయపడకుండా పేరు పేరు చెప్పండి మరి, ఎందుకు భయం?
భయపడను భయపడను చెప్తా, అది కూడా చెప్తా. ఆయన ఎవరో కాదు, అంటే ఆయన గురించి ఒక విచిత్రమైనటువంటి ఇంట్రో ఇచ్చి తర్వాత చెప్దాం అనుకున్నా, మీరు ఈ లోపల అడిగారు.
సరే కానీ డన్ డన్.
venuswamy తను తాను ఒక ఫేమస్ ఆస్ట్రాలజర్గా చెప్పుకుంటూ ఉంటారు. ఆయన ఏంటంటే సినీ సెలబ్రిటీలకి సంబంధించిన జాతక విశ్లేషణ చేస్తూ ఉంటారు, వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళకి సంబంధం లేకుండా. ఈ మధ్యకాలంలో కొంతమంది గురించి ఆయన వారి వివాహ జీవితం గురించి కూడా జాతక విశ్లేషణ చేశారు. అది సంచలనంగా మారింది. ఇప్పుడు ఆయన ఒక రిపోర్టర్తో మాట్లాడినటువంటి ఒక ఆడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ ఆడియో ప్రకారంగా ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఇద్దరు పాన్ ఇండియా హీరోలు, ఒక హీరోయిన్ చనిపోబోతున్నారు అంటూ ఆయన జ్యోతిష్య విశ్లేషణ చేశారు. ప్రభాస్ గారు చనిపోబోతున్నారని, విజయ్ దేవరకొండ గారు ఆత్మహత్య చేసుకోబోతున్నారని, అలాగే సమంత గారు చనిపోబోతున్నారు అంటూ ఆయన వారి జాతకాల గురించి విశ్లేషణ చేశారు. దీన్ని ఎలా చూడాలి అసలు?
ఎలా చూడాలి అంటే
ఆయన మీద ఇప్పటికే పలు కేసులు నమోదైనవి. తెలంగాణ మహిళా కమిషన్ కూడా ఆయన హెచ్చరించింది. అయినప్పటికీ తన వైఖరిని మార్చుకోవాలి. ఆయన ఏం చెప్పారంటే గతంలో, నేను ఇంకా ఏ సినీ సెలబ్రిటీల జాతకాలు విశ్లేషణ చేయను, నేను అసలు మారిపోతున్నాను అన్నట్లుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు
ఆయన ద్వారా అంటే అన్ని ప్రిడిక్షన్లు చేస్తున్నప్పుడు ఆయన అంటే వీళ్ళు చచ్చిపోతున్నారు వీళ్ళు చచ్చిపోతున్నారు అనే ప్రిడిక్షన్ చేయడం కన్నా అంత కరెక్ట్గా ప్రిడిక్షన్ చేసి ఇది ఉంటే ఆయన కొన్ని లక్షల లేకపోతే వందల మంది ప్రాణాలు కాపాడచ్చు ఆయన. ఎలా తెలుసా? ఈ బెట్టింగ్ యాప్లు చేసే వాళ్ళందరూ పాపం దేని దేని మీద తెలియ కాసేస్తారు. సార్ దేని మీద లక్ష రూపాయలు వస్తాయి, దేని మీద కోటి రూపాయలు వస్తాయని చెప్పి ఆయన వెళ్ళి అడిగితే ఆయన ఏదో కొంత ఫీజు తీసుకొని చెప్పేస్తారు కదా. చెప్పిన తర్వాత దాని మీద పెట్టుకుంటే మీకు అనవసరంగా ఖర్చు కూడా ఉండదు కదా.
అంటే బెట్టింగ్ దాంట్లో కూడా కొత్త పుంతలు దొక్కచ్చు అంటారు.
మరి అంత అంత ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్గా చేస్తున్నప్పుడు వెళ్ళండి సార్ ఆయన దగ్గరికి వెళ్ళండి, దేని మీద పెట్టమంటారు అడగండి, ఒక పది మంది వెళ్ళండి, అప్పుడు పట్టుకోండి. ఇప్పుడు సెలబ్రిటీలు కదా అడగాల్సింది, సార్ మీరు చెప్తే డబ్బులు వస్తాయని చెప్పి చెప్పాం కదా, మీరు ఇదిగో ఈ పర్టికులర్ నెంబర్ మీద పెట్టమన్నారు, ఆ ఐదు నెంబర్ మీద పెట్టాను, పది ఐదు లక్షలు పెట్టాను, పది లక్షలు వస్తాయన్నారు కదా, రాలేదు కదా, ఎందుకు ఇలా చెప్పావు నువ్వు అని చెప్పి చొక్కా పట్టుకుని అడిగా. అది కరెక్ట్. సెలబ్రిటీ ఎవడో ఏదో ప్రకటన చేయడం కాదు, ఇది ఇది మరీ దారుణం.
అంటే అక్కడ సెలబ్రిటీలు చేసింది తప్పే, ఇక్కడ ఈయన venuswamy చేస్తుంది కూడా తప్పే.
ఇది కాదు కదా, ఈయన హే ఇది జరుగుతుంది, నేను జాతకాలు చెప్పేవాడిని, నాకు తెలుసు కాబట్టి పెట్టండి అంటున్నారు కదా, ఆయన ఇల్లు అడగండి అయ్యా. ఈ బె
అంటే ఆయన చెప్పినటువంటి జాతకాలు ఎన్నిసార్లు మిస్ఫైర్ అయినాయి?
అదే అంటున్నా, ఎన్ని ఎన్నిసార్లు మిస్ఫైర్ అయినాయో.
తన క్రేజ్ని తాను కోల్పోతున్నాడు అని గ్రహించిన ప్రతిసారి ఇటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ మళ్ళీ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు, వివాదాల కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నాడు.
అవును, ఎలా అంటే సార్, అంటే కొన్నిసార్లు నేను సంతోషపడ్డా ఆయన వ్యాఖ్యలకి. ఎలా అంటే ఇది నాగ చైతన్య గారు పెళ్లి చేసుకుంటుంటే శుభం అని ఆయన ఏదో ఇది పెట్టాడు, వీళ్ళు ఎక్కువ రోజులు ఉండరు అని చెప్పి.
ఏంటవి?
అమ్మయ్యా అనుకున్నా నేను.
ఎందుకలా?
అంటే వీళ్ళు కలకాలం కలిసి ఉంటారు అని. ఎందుకంటే ఆయన అంతకుముందు చెప్పిన ప్రిడిక్షన్ ఏవి కరెక్ట్ కాలా.
ఓకే ఓకే
అమ్మయ్య అయితే వీళ్ళు కలిసి ఉంటారమ్మా పక్క వచ్చేసింది క్లారిటీ అనుకున్నాను నేను.
ఓకే.
అంతకుముందు ఏదో క్రికెట్లో వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని చెప్పాను, అన్నీ తుస్. అదే కోణంలో
రాజకీయాల్లో వాళ్ళు గెలుస్తారు, ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాడు, అది జరగల.
అది కూడా జరగలే. అదే టైంలో ఇది చెప్పేటప్పటికే అమ్మయ్య హ్యాపీగా కలకాలం కలిసి ఉంటారు చిలక గోరింకలాగా. ఈయన ఈ మాట చెప్పాడంటే ఇది జరగదు కదా, అదొక తృప్తి అనమాట.
అంటే అసలు సినిమా పరిశ్రమలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ప్రమేయం లేకుండా ఇలా చెప్పడం అసలు ఏంటి?
ఇక కాకపోతే
దీన్ని ఎలా చూడాలి బ్రదర్?
ఎలా చూడాలి అంటే తప్పు ఆయన కూడా కాదు, ఆయన చెప్పినవన్నీ తీసుకొని మీడియాలో పెడుతున్న వాళ్ళని అనాలి ఫస్ట్ పాయింట్. ఇప్పుడు
ఎందుకు అతను చేస్తున్న తప్పు మేము ఎండగడితే మా తప్పు ఎలా అయింది?
ఎండగట్టడం తప్పు కాదు, ఆయన చెప్పే ప్రిడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది ఆయన ఇంట్లో కూర్చొని ఆయన లేకపోతే ఆయన డైరీలో రాసుకున్నా, లేకపోతే ఆయన ఆయనకున్న ఆయన యూట్యూబ్ ఛానల్లోనో ఆయన ఫేస్బుక్ ఛానల్లోనో ఆయన ఇన్స్టాగ్రామ్ ఛానల్లోనో పెట్టుకున్నప్పుడు మనం you can question. Okay, మీరు చెప్పిన ఆ మహిళా కమిషన్ కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరైనా సరే ఆయన పర్టికులర్గా చెప్పినప్పుడు అడగచ్చు. అలా కాకుండా ఆయన చెప్పిన దాన్ని ఏదో ఒక మీడియా ఛానల్లో వేసేసి దాని మీద మనం డిస్కషన్ చేస్తున్నప్పుడు ఆయన ఏదైనా చెప్పుకోవచ్చు. ఆ చెప్పుకున్న దానికి
అంటే నేను ఒక జ్యోతిష్యుణ్ణి, నేను ఏదైనా చెప్పుకోవచ్చు, ఎవరి మీద అయినా సరే జ్యోతిష విశ్లేషణ చేయొచ్చు, ఏ వ్యాఖ్యలైనా చేయొచ్చు అంటే ఎట్లా కుదిరిద్ది?
ఎస్ ఎందుకు కుదరదు? ఎందుకు కుదరదు? జ్యోతిష్యం అనే దానికి ఎటువంటి సైంటిఫిక్ ఇది లేదు. ఓకే, ఇప్పుడు నేను చేతబడి చేస్తాను అన్నాను. ఇప్పుడు నేను మీ ముందు కూర్చొని ఇట్లా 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 ముగ్గేసేసి నాలుగు నిమ్మకాయలు పెట్టేసి నేను చేతబడి చేస్తాను, ఇప్పుడు వాడు పోతాడు చూడండి అని చెప్తాను. దాన్ని నన్ను నేరంగా పరిగణిస్తారా? వాడు ఏదో ముగ్గేసుకొని ముచ్చటగా నిమ్మకాయలు పెట్టుకున్నాడయ్యా, వాడు ఏ పేరైనా పెట్టుకొని చేతబడి కాకపోతే వేతబడి అని పెట్టుకోమను, దానికి చట్టానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? అదే పల్లెటూరులో చేసి కాదు కదా, చట్టరీత్యా నేరమే ఉంది, అది ఏ కాదు, ఎక్కడుంది?
చట్టరీత్యా నేరం కదా అది, బ్లాక్ మ్యాజిక్ నేరం కదా.
అది మీ మూఢనమ్మకం. దాన్ని నమ్మడం అనేది మూఢనమ్మకం. అది పల్లెటూరులో చేస్తే పల్లెటూరు కొడతారు.
మరి చేతబడి చేస్తున్న వాళ్ళని ఎందుకు ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు?
అది చేతబడి పేరుతో వాళ్ళని భయపెడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు జ్యోతిష్య విశ్లేషణ పేరుతో ఈయన చేస్తుంది ఏంటి? ఈయన కూడా భయపెట్టడమేగా.
జ్యోతిష్యంతో భయపెట్టడం అనేది లేదండి బేసికలీ. చేతబడితో అంటే
ఎందుకు లేదు? మీ జాతకంలో ఈ దోషం ఉంది, నా దగ్గరికి రండి, నేను పూజలు చేస్తాను, ఆ పూజలు చేసిన తర్వాత మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి అంటూ కొంతమంది పూజలు చేపిస్తున్నారు.
correct
ముఖ్యంగా చెప్పాలంటే venuswamy గారు చేపిస్తున్నారు.
correct correct అబ్సల్యూట్లీ ట్రూ. ఆయన చెప్పింది పర్ఫెక్ట్గా నిజం అండి.
ఎలా నిజం?
ఎవరి జాతకాల్లో అయితే దోషాలు ఉన్నాయో ఆ దోషం ఏంటంటే ఇటువంటివన్నీ నమ్మడం. దానికి పరిష్కారం ఏంటి? వెళ్ళి డబ్బులు వదిలించుకోవడం. అర్థమైందా మీకు?
ఓకే, ఈ యాంగిల్లో వచ్చారంటారు.
ఖచ్చితంగా అది దోషమే. వాళ్ళ జాతకంలో ఉన్న దోషం కాకపోతే ఇటువంటివన్నీ ఎందుకు నమ్ముతాడు వాడు?
కదా. అది దోషమా కాదా? మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా?
నేను నమ్మను.
నేను నమ్మను. నాకు జాతకంలో దోషం లేదు, అందుకే నేను ఆయన దగ్గరికి వెళ్ళను. అర్థమైందా? ఎవడి జాతకం అయితే దోషంలో ఉందో ఆ దోషం ఏంటి అంటే జాతకాలు నమ్మడమే. కాబట్టి వెళ్ళండి, ఆయన బాగా వదిలిస్తారు మీ జాతకాల దోషం. ఇలాంటి వాళ్ళు ఇలా కావాలి. అరే మన
అంటే మీరు ఎన్నో అంశాల మీద ఫైట్ చేస్తున్నారు కదా, మరి ఈ అంశం మీద ఎందుకు ఫైట్ చేయడం లేదు? ఈ అంశం మీద ఎందుకు అవగాహన కల్పించడం లేదు?
భయ, నేను జాతకాలు మూఢనమ్మకాలు అన్ను, జాతకాలు అనేవి ఉన్నాయి. కానీ
అంటే జాత ఇప్పుడు జాతకాలను ఎవరు తప్పుపట్టట్లా. నేను చెప్పేది ఏంటంటే జాతకం పేరుతో భయపెడుతున్న వారి మీద మీరెందుకు ఫైట్ చేయడం లేదని నేను అడుగుతున్నా.
నువ్వు రంగురాళ్ళు పెట్టుకుంటే, ఏ నాకు ఈ బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టేవాళ్ళు ఎలా కనిపిస్తారో, ఈ జాతకాలు రంగురాళ్ళు పెట్టుకుంటే మన జీవితం రంగులమయం అవుతుంది అనుకునే వాళ్ళు కూడా అలాగే కనిపిస్తారు. అజ్ఞానం, లేకపోతే ఆశ, దురాశ. ఇది పెట్టుకుంటే నువ్వు కోట్లు వచ్చేస్తాయి, ఇది అయిపోతావు. మీకు నేను చెప్తా, జాతకాన్ని నేను నమ్ముతా. అయితే ఇది పెట్టుకుంటే ఇది జరుగుతుంది, ఇది పెట్టుకుంటే ఇది జరుగుతుంది అని నేను నమ్మను. ఎందుకు నేను నమ్ముతాను అనేది కూడా మీకు చెప్తా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఈ జాతకాల్లో నంబర్ సిస్టమ్లు ఇవన్నీ కాకుండా జాతకాలను దేన్ని బేస్ చేసుకొని చేస్తారంటే, సోలార్ సిస్టంలో ఉన్న గ్రహాలు, ఆ గ్రహాలు తిరిగే దీన్ని బట్టి ఈ చంద్రుడు అక్కడున్నాడు, సూర్యుడు ఎక్కడున్నాడు, కుజుడు అక్కడున్నాడు, గురుడు ఎక్కడున్నాడు, కాబట్టి నీకు ఇది జరుగుతుంది. ఓకే, అది మరి అది జరిగే జరుగుతుంది కదా. నువ్వు ఉంగరం పెట్టుకుంటే సూర్యుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాడా? రాడు కదా. సరే, వీడు ఇక్కడ ఉంటే మనకి ఎందుకు ఇలా జరుగుతుంది? దానికి ఏదైనా లాజిక్ ఉండాలి కదా. ఒక లాజిక్ చెప్తాను మీకు. ఎప్పుడన్నా సరే మీరు మెంటల్ హాస్పిటల్కి వెళ్ళారా? వెళ్ళి ఒకసారి చూడండి, వాళ్ళ బిహేవియర్ ఒక నెల రోజుల పాటు అబ్జర్వ్ చేయండి. పౌర్ణమికి అమావాస్యకి మధ్య వాళ్ళకి ఒక వ్యత్యాసం ఉంటుంది. పౌర్ణమి రోజున విపరీతంగా హైపర్ యాక్టివ్గా ఉండడము, లేకపోతే అమావాస్య రోజుకి విపరీతంగా హైపర్ యాక్టివ్ అవ్వడం, తర్వాత పౌర్ణమికి తగ్గిపోవడం, ఈ రెండింటికి భేదం కంప్లీట్గా కనపడుతుంది.
చాలామంది ఉంటారు.
ఒక ఒక వ్యక్తిని స్టడీ చేసినప్పుడు మెంటల్లీ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళలో ఒక పౌర్ణమికి ఫుల్గా
అంటే మెంటల్లీ ఇన్బ్యాలెన్స్డే కాదు, మెంటల్గా స్టెబుల్గా ఉన్న వాళ్ళు కూడా చాలామంది అంటే పౌర్ణమికి అమావాస్యకి వాళ్ళ బిహేవియర్లో ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి.
ఏమిటి తేడా అంటే, పౌర్ణమికి అమావాస్యకి ఏంటి తేడా? చంద్రుడిలోనే కదా తేడా. సో చంద్రుడు మనల్ని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అది కూడా దానికి సైంటిఫిక్ ఆధారం చెప్తా. చంద్రుడు మనల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు అంటే, మన భూమిలో సముద్రాలు ఉన్నప్పుడు సముద్రాల్లో ఆటుపోట్లు ఉంటాయి కదా. సో అమావాస్యకి పౌర్ణమికి ఆటుపోట్లు మీకు తేడా తెలుసు కదా.
అవును.
అమావాస్యకి లాగేసుకుంటుంది, పౌర్ణమికి తోసేస్తుంది. ఎందుకు? జస్ట్ because of చంద్రుడే కదా. అయితే భూమి మీద డెబ్బై శాతం భూమి, సారీ డెబ్బై శాతం వాటరు, ఇరవై ఐదు శాతం మన సముద్ర భూమి ఉంది, డెబ్బై ఐదు శాతం సముద్రం, ఇరవై శాతం భూమి ఉంది అనుకుందాం. యాజ్ it ఈజ్గా మనిషిలో కూడా డెబ్బై ఐదు శాతం వాటరు, ఇరవై ఐదు శాతం మిగతా స్కల్లు ఇవన్నీ ఉంటాయి. ఆ సముద్రం ఎలా అయితే ఎగిసి పడుతూ లేస్తూ ఉంటుందో అలాగే మనలో ఉన్న వాటరు, బ్రెయిన్లో ఉండే వాటర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల మన మూడ్స్ తేడా రావడం, మన మూడ్సే మన యాక్షన్స్గా మారడం, ఆ యాక్షన్సే మన గమ్యాన్ని డిసైడ్ చేస్తాయి.
అవును.
ఈ రకంగా చంద్రుడు మనకి కనబడుతున్నాడు కాబట్టి డైరెక్ట్గా కోరిలేట్ చేసుకోగలుగుతున్నాం.
అంటే ఇక్కడ జాతకాలని నిజంగా ఎవరు
చంద్రుడిలాగే చంద్రుడిలాగే కనబడని కుజుడు, కనబడని గురుడు, వీళ్ళు కూడా అలాగే శని, వీళ్ళందరూ కూడా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని over a period of time కొన్ని
అంటే వారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటూ భయపెడుతూ ఆ భయాన్ని క్యాష్ చేసుకోవాలని చూడడం తప్ప కదా ఇక్కడ.
వేలకి ఏళ్ళు కాదు, అదే చెప్తా, అది కూడా అక్కడ కూడా వస్తా. కొన్ని వేలకేళ్ళు జరిగిన అబ్జర్వేషన్స్ని బేస్ చేసుకొని రాసిన జాతక గ్రంథాలని ఉటంకిస్తూ వీళ్ళు చెప్తున్నారు. నిజానికి ఏ గ్రహం ఎక్కడ ఉంటే ఏం జరుగుతుందో ఆయనకి అంత పర్ఫెక్ట్గా తెలుసో లేదో అనేది కూడా ఏదన్నా ఒక పండితులను పెట్టి చెక్ చేయించడం అనేది కూడా ఒక మంచి పని అవుతుంది. అది పక్కన పెడితే భయపెట్టడం, దీంట్లో భయం ఏం లేదండి. ఇప్పుడు జాతకం వల్ల ఒకానొక ఉపయోగం ఏంటంటే, అరే నీకు ఏం నడిచింది స్టార్ట్ అయింది, ఏం నడిచింది స్టార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్లో మెల్లగా మొదలవుతాయి కష్టాలు, మిడిల్లోకి రాగానే గట్టిగా ఉంటాయి, తర్వాత మెల్లమెల్లగా తగ్గి మొత్తం ఏడున్నర ఏళ్ళు అయిపోయేటప్పటికి అది వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ లోపల నీకు శని వెళ్తూ వెళ్తూ ఏదో మంచి పాట నేర్పించి వెళ్తాడు. ఈ రకంగా చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు. అయితే నువ్వు నువ్వు వెళ్ళి శనికి ప్రదక్షిణాలు చేసేసి, నవగ్రహాలకి టెంకాయలు కొట్టేసి, పొర్లు దండాలు పెట్టేసి, నాలుగు మీద త్రిశూలాలు పొడిచేసుకో, నిప్పులు తొక్కేసి అన్నీ వచ్చేస్తాయంటే అది ఏమవు అదేమవుతుందంటే శని పట్టడం వల్ల నీకు ఈ కష్టాలన్నీ రావాలి. ఆ కష్టాలంటే ఇవే, నిప్పుల్లో నడవడాలు, గుచ్చుకోవడాలు, ఇవే ఇవే కష్టాలు.
ఓకే.
నేను అనేది ఏంటంటే జాతకం వల్ల ఒకే ఒక ఉపయోగం. ఇప్పుడు నేను మీకు చెప్పుకుంటే టపా మిమ్మల్ని కొట్టేశారు అనుకోండి, మీకు అనిపిస్తుంది. అలా కాకుండా ఇగో మిమ్మల్ని కొడతాను కాసేపు మీరు ఓర్చుకోండి అని చెప్పి కొట్టాను అనుకోండి, ఆ రియాక్షన్ వేరే ఉంటుంది. జాతకం తెలుసుకోవడం వల్ల ఇదిగో ఇప్పుడు స్థితి బాగాలేదు అన్నప్పుడు మనం ఎక్కువ కష్టపడాలి, ఓకే ఇప్పుడు నీకు బాగుంటుంది, ఇప్పుడు ఏదన్నా చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పడానికి జనాలను మోటివేట్ చేయడానికి ఉపయోగించాలి తప్ప మీరు చెప్పినట్టుగా భయపెట్టడానికి ఉపయోగించకూడదు. అది ఏం చేసినా జరిగేది జరుగుతుంది అనుకున్నప్పుడు నువ్వు జరిగేది తెలుసుకోవడం వల్ల ప్రిపేర్డ్గా ఉండడం తప్ప ఇంకేం చేయలేవు. కష్టం వస్తుంది, ఎదుర్కోవడానికి ప్రిపేర్డ్గా ఉండు అంతే.
Okay brother, thank you so much.